Hello friends, welcome to Keerthi Vantillu. గోధుమ పిండితో బాదుషాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బాదుషాలు లోపల పచ్చిపిండిలాగా గట్టిగా లేకుండా పాకం బాగా పీల్చుకొని గుల్లగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ చెప్తూ చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి 2 కప్పులు ఆశీర్వాద్ గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండికి బదులుగా మైదా పిండి కూడా వేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇది బేకింగ్ పౌడర్ డబ్బా 25 రూపాయలు ఉంటుంది. బేకరీ షాపుల్లో దొరుకుతుంది. కేకులు, బాదుషాలు బాగా పొంగడం కోసము ఈ పౌడర్ని వేస్తారు. బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరండి. ఈ బేకింగ్ పౌడర్ని అర టీ స్పూన్ వరకు వేసుకోండి. బాదుషాలు బాగా పొంగుతూ వస్తాయి. 1.5 టీ స్పూను డాల్డా వేసుకోవాలి. డాల్డాకి బదులుగా నెయ్యి కానీ వెన్న కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. డాల్డా వేసుకున్న తర్వాత పిండిని చేతితో బాగా స్మూత్గా కలుపుకోవాలి. డాల్డా మొత్తం పిండిలో బాగా కలిసి పిండిని ముద్దలాగా చేస్తే మనకి చేతికి ముద్దలాగా రావాలి. అలా వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. డాల్డా సరిపోకపోతే మరో 1 స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చేతి వేళ్లతో స్మూత్గా కలుపుకోవాలి. పిండిని చేతి వేళ్లతో మాత్రమే స్మూత్గా కలుపుకోవాలండి. గట్టిగా పిసికినట్టుగా కలుపుకోవద్దు. ఇలా ముద్దలాగా కలుపుకొని దీనిపై మూత పెట్టుకొని 20 నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు బాదుషాలకి చక్కెర పాకం పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. గోధుమ పిండిని ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో చక్కెర కూడా వేసుకోవాలి. అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకుని చక్కెర మొత్తం బాగా కరిగేలాగా కలుపుకుంటూ ఉండాలి. చక్కెర మొత్తం బాగా కరిగి ఇలా బబుల్స్ లాగా వస్తున్నప్పుడు 4-5 యాలకులను దంచుకొని వేసుకోండి. పాకాన్ని చేతి వేళ్ళకు తీసుకొని అది కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి, మీకు జిగురులాగా అనిపిస్తుంది. వేడిగా ఉన్నప్పుడు జిగురు అనేది అనిపించదు. చక్కెర పాకాన్ని చేతి వేళ్ళకి పట్టుకొని చూస్తే కొద్దిగా జిగురు పాకంలాగా ఉండాలి. అలా వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా లైట్గా జిగురు పాకంలాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకం చల్లారిపోకుండా మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. 20 నిమిషాల తర్వాత పిండిని మూత తీసుకొని పిండిని ఏమీ కలపవద్దు. కలపకుండానే కొద్ది కొద్దిగా పిండి తీసుకొని బాదుషాలాగా చేసుకోవాలి. బాదుషాలు ఎక్కువ మందంగా లేకుండా ఎక్కువ పల్చగా లేకుండా చేసుకోండి.
పూరీలకి ఎంత పిండి అయితే తీసుకుంటామో అంతమైన పిండి తీసుకొని బాదుషాలాగా రౌండ్గా చేసుకోవాలి. ఎక్కువ మందంగా చేసుకోవద్దు, పల్చగా చేసుకోవద్దు, మీడియంగా చేసుకోండి. మధ్యలో చిన్న హోల్ లాగా పెట్టుకోండి. ఇలా అంత పిండిని కూడా బాదుషాలాగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు బాదుషాలను వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాదుషాలని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అస్సలు వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా మాత్రమే ఉండాలి. అప్పుడే బాదుషాలను వేసుకోవాలి. బాదుషాలు వేసుకున్న తర్వాత అవి పొంగుతూ పైకి వస్తాయి. అంతవరకు కదిలించకుండా సన్నటి మంటపైనే వేడి చేసుకోవాలి. బాదుషాలు పైకి పొంగుతూ వచ్చిన తర్వాత బాదుషాలని లో ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాదుషాలని ఫ్రై చేసుకోవడానికి 10 నిమిషాలు టైం పడుతుంది. బాదుషాలు బాగా ఫ్రై చేసుకుంటేనే లోపల పిండి పిండిలా లేకుండా బాగా వస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని వేడివేడి పాకంలో వేసుకోవాలి. చక్కెర పాకం చల్లారిపోయి ఉంటే మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని అయినా వేసుకోండి. పాకం చల్లగా ఉంటే బాదుషాలు సరిగ్గా పీల్చుకోవు. పాకం వేడిగా ఉండాలి, బాదుషాలు వేడిగా ఉండాలి. అప్పుడే బాదుషాలు అనేది పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. బాదుషాలని రెండో వాయి ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఆయిల్ గోరువెచ్చగానే ఉండాలి. ఆయిల్ బాగా వేడిగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాదుషాలను ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బాదుషాలన్నిటిని కూడా చక్కెర పాకంలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కకు పెట్టేశారంటే చక్కెర పాకాన్ని బాదుషాలు బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా వస్తాయి. 10 నిమిషాల తర్వాత బాదుషాలు చూడండి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బాదుషాలు చాలా బాగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.